అందరికీ నమస్తే అండి, welcome to Rani natural vlogs. Friends, ఈరోజు సోరకాయతో పన్నీర్ తయారు చేస్తున్నాను. నేను ఎట్లా చేస్తానని వీడియోలో చూపిస్తాను. మీకు నచ్చితే మీరు ట్రై చేయండి, నచ్చితే వీడియోకి ఒక లైక్ ఇవ్వడం అస్సలు మర్చిపోవద్దు.
ఫ్రెండ్స్, సోరకాయ పన్నీర్ చేయాలనుకున్నప్పుడు సోరకాయ లేతగా ఉండేటట్టు చూసుకోండి. ఇంత ముక్క కూడా మనకు అవసరం లేదండి. ఇందులో చూసినారా, రెండు పీసులు చేసినా కూడా నాకు ఇంత కూడా అవసరం పడలేదు. ఇంకా కొద్దిగా నేను పక్కకైతే తీసేస్తున్నా. ఎంత వాడతానే చూడండి. ఎందుకు చెప్తున్నా అంటే మీరు సోరకాయతో పన్నీర్ చేయాలనుకున్నప్పుడు చాలా చిన్న పీస్ అయితే మనకి యూజ్ అవుతుంది అంతే. గింజలు లేకుండా ఉండాలి, ఫ్రెష్గా ఉండాలి సోరకాయ అనేది. చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకుంటున్నా. లోపల ఒకవేళ మనం అనుకోకుండా గింజలు ఉంటే కనుక గింజల్ని మొత్తం తీసేయండి, మనకు గింజలతో పని లేదు. గింజలు ఉండకుండా ఉన్న తెచ్చుకుంటేనే బెటర్. ఉంటే కనుక గింజలు మొత్తం తీసేసి సోరకాయను మట్టుకు ఇట్లా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకోండి. ఇక్కడ చూడండి, నేను తీసుకున్న సోరకాయలు కూడా ఇది మొత్తం అయితే నేను కట్ చేయట్లేదండి, అంత కూడా నాకు అవసరం లేదు. ఇంత తీసుకొని ఈ పీస్ని అయితే నేను పక్కకు పెట్టేస్తున్నా. ఇక్కడ పక్కకు పెట్టినా కదా, ఆ పీస్ అయితే నేను వాడట్లేదు, ఇంతే వాడినాను. ఇది సరిపోతుందండి మనకి. ఇది పక్కకు పెట్టేస్తున్నా. ఇప్పుడు ఇక్కడ కబూలి చనా అంటారు, తెల్ల శనగలు అంటారు, ఇట్లా రకరకాలుగా అంటాం కదా తెల్ల శనగలు. ఈ శనగల్ని నానబెట్టుకొని ఉడికించుకున్నా నేను. ఈ శనగల ప్లేస్లో మన మామూలు శనగలు ఉంటాయి కదా, ఆ శనగలు కూడా వాడుకోవచ్చు. వాటితో చేసుకున్నా వీటితో చేసుకున్న టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. శనగలతోనే చేయండి, పెసరపప్పుతో మట్టుకు అసలు చేయకండి, టేస్ట్ అనేది అంతగా బాగోదు. పెసరపప్పు స్మెల్లే వస్తుంది అది. మిక్సీ జార్లోకి సోరకాయ ముక్కలు, ఉడకబెట్టుకున్న శనగలు వేసుకున్నాను. నానబెట్టుకొని కూడా వేసుకోవద్దండి, ఉడికించుకోవాలి. ఎంత నానినా కూడా ఉడికించుకొని వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. కొద్దిగా వాటర్ వేసుకొని స్మూత్గా అండి, ఎట్లా అంటే చూడండి ఉగ్గులాగా ఉండాలి, ఎక్కడ కూడా చిన్న పీస్ కూడా మనకి ఏం తగులొద్దు. చాలా స్మూత్గా పేస్ట్ చేసుకొని దాంట్లోకి కొద్దిగా ఉప్పు, ఒక రెండు టీ స్పూన్లు ఫుల్గా కార్న్ఫ్లోర్ వేసుకున్నాను. ఇది మిక్స్ చేసుకుంటున్నా. ఇప్పుడు దీంట్లోకి ఇంకొక రెండు స్పూన్ల వరకు శనగపిండి వేసుకున్నాను. శనగపిండి ఎంత అనేది రెండు స్పూన్ల ఒక స్పూనా అనేది కౌంట్ ఉండదండి. ఇక్కడ మనకి బాగా లూజ్గా ఉందా లేదా చూసుకోవాలండి, మనకి చూసుకొని వేసుకోవాలి శనగపిండి. ఎక్కువ లూజ్ ఉండొద్దు, ఎక్కువ గట్టిగా ఉండొద్దు. ఒక ప్లేట్కి అయితే ఆయిల్ అప్లై చేసుకొని ఇప్పుడు అంతా కలిపి పెట్టుకున్న మిశ్రమాన్ని ప్లేట్లు అయితే మంచిగా సర్వ్ చేసుకోవాలి. ఇలా మన సోరకాయతో పన్నీర్ చేసినప్పుడు ప్లేట్ల మట్టికే వేసుకోండి. పెద్ద పెద్ద గిన్నెలలో కేక్ల కేకు వేసుకుంటాం కదా, గిన్నెలలో ఎక్కువ మందంగా అట్లా మట్టుకు వేసుకోకండి. అట్లా వేసుకున్నాం అనుకోండి చాలా టైం పడుతుంది మనకి పన్నీర్ తయారు కావడానికి. ఇట్లా ప్లేట్లో వేసుకుంటే కరెక్ట్ ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్లో మనకి రెడీ అయిపోతుంది. ఎప్పుడైతే నాకు ఒక ట్వంటీ మినిట్స్ పట్టింది, నేను తీసి చెక్ చేస్తున్నా. టూత్ పిక్తో ప్రెస్ చేసి చూస్తే మనకి తడి అంట లేదంటే మనకు రెడీ అయినట్టే. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసుకొని ప్లేట్ బయటికి తీసి పన్నీర్ లాగా అయితే కట్ చేసుకుంటున్నా. మనకి ఏ షేప్ కావాలంటే ఆ షేప్ కట్ చేసుకోవచ్చు. ఇంకా సోరకాయతో పన్నీర్ ఏంటి అనుకుంటున్నారు, సోరకాయను కొందరు తినరు, తినని వాళ్ళకి ఇట్లా పన్నీర్ లాగా చేసి పెట్టండి. అయితే ఇదంతా చేయడానికి చాలా టైం పడుతుంది, మనకి పొద్దున్నే ఇదంతా చేయలేము అనుకుంటే ఒక రోజు ముందు ప్రిపేర్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకొని నెక్స్ట్ డే మీరు కర్రీ చేసుకోవచ్చు. ఇక్కడైతే నేను పీసులా కట్ చేసుకున్నా చూడండి. కిందికి నూనె రుద్దుకున్నాం కాబట్టి ఈజీగానే వస్తాయండి, పెద్ద కష్టమేం కాదు. పీసులు అయితే మనకి ఎట్లా కావాలంటే అట్లా కట్ చేసుకోవచ్చు. మీకు చూపిస్తున్నా చూడండి ఎంత ఈజీగా వస్తాయో.
చూడ్డానికి ఎంత బాగున్నాయో, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. శనగలతో చేసుకుంటే బాగుంటుంది. నేను పెసరపప్పుతో కూడా చేసి చూసిన, టేస్ట్ అయితే నాకు అంతగా నచ్చలేదండి. నార్మల్ శనగలు ఉంటాయి కదా, ఆ శనగలతో కానీ ఇలా కబూలీ శనగలతో కానీ చేసుకోండి. ఈ పీసులు అనేది పన్నీర్ పీసులు టేస్ట్ బాగుంటాయి. ఇంకా వీడియో అయితే అయిపోయిందండి. పన్నీర్ పీసెస్ అయితే రెడీ అయిపోయినాయి. నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి. నచ్చితే మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు ఎట్లా వచ్చిందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్.